అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
పూ తెంపుతున్నారా? చెయ్యొచ్చా మీకు పచ్చడా?
పొంగింది, బూరెలాగా పొంగింది. ప్రొద్దున్నే దీపం పెట్టేసుకున్నాను. మా ఇంటి పక్కనే వేప చెట్టు ఉంది. మా వారైతే తెంపుతున్నారు. గోడ ఎక్కి మరీ తెంపారు. అది చాలా పైకి ఉంది. ఉగాది అంటేనే మనకి పచ్చడ, బూరెలు కదా. అందుకనే వేప పువ్వు, మామిడికాయ అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఎలా తయారు చేసుకుంటామో చూడండి మీరు కూడా. మా పాపనైతే పిలిచాను. తనకు చాలా ఇష్టము ఇలా పనులు చేయడం అంటే.
అమ్మో, ఏం చేస్తుర్రు మీరు? పూ తెంపుతున్నారా? చెయ్యొచ్చా మీకు పచ్చడా?
చెయ్యొచ్చు.
చేయొచ్చా మీకు పచ్చడా?
ప్రతిదీ మన ఇంట్లోదే కోసుకొని తినడం కానీ చేసుకోవడం కానీ ఎంత బాగుంటుందో కదా. ఆ చింతకాయలు కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నవి.
కాల్చినాయి మ్యాంగో తెలుసు గజ్జలు కదా మమ్మీ. నేను పోతా. పోయి మరి ఏమో చెప్తాను.
మా పాపకైతే చాలా ఇంట్రెస్ట్ ఇలాంటి పనులు చేయడము. తను పువ్వు తెంపడం అయితే చాలా నీట్గా తెంపడం కానీ పని ఏదైనా చేసినా చాలా నీట్గా చేస్తుంది.
మిరియాలు.
నేను ఒకసారి పూరి చేసినప్పుడు తను కూడా పూరి చేసింది. తనకు ఒక చిన్న పీట కోల ఉండేది, దానితోని చేసింది పూరి. ఎంత బాగా చేసిందో రౌండ్గా, మళ్ళీ తనే కాల్చి చేసింది, మంచిగా పొంగినవి. ఒకసారి నా పాత వీడియోలో చూడండి తను ఎంత నీట్గా మంచిగా చేసిందో. చాలా ఇంట్రెస్ట్ మా పాపకి ఇలాంటి పనులు చేయడం. ఆడపిల్లలు ఆడపిల్లలే అండి.
అన్నీ పోయాలా? అన్ని పోయాలా మమ్మ?
అది బెల్లము తురిమి పెట్టాను. మంచి బెల్లము నోట్లో వేస్తే కరిగిపోతుంది. నేను ఇట్లా కలుపుతూ ఉంటే కూడా నన్ను కలపనివ్వడం లేదు చూడండి. ఈ మామిడికాయలు అయితే ఇదైతే పిక్క కట్టలేదు, జీడే ఉంది. అదే చూసి తెంపుకున్నాను చిన్నది. ముందు వీడియోలో మామిడి తొక్కు పెట్టాను కదా, అవైతే పెద్ద పెద్దవి ఏరి మరీ తెంపుకున్నాము. అవి పిక్క కట్టినవి, మరీ ఎక్కువ పిక్క లేదు. ఇలాంటి పచ్చడికి మాత్రము చిన్న పిందెలు అయితేనే టేస్ట్ బాగుంటవి, ఒగరుగా పుల్ల పుల్లగా బాగుంటాయి కదా. మనం తొక్కు పెట్టుకుంటే మాత్రం పిక్క కట్టి కొంచెం పెద్ద కాయలు పెట్టుకోవాలి. ఇదైతే చిన్న పిందెనే. పచ్చడినైతే రెడీ అయిపోయింది చూడండి. పిల్లలకైతే కొంచెం రుచి చూపిస్తున్నాను.
ఒకటి చేతి.
ఎలా ఉంది?
మంచిగుంది.
ఎలా ఉంది చిట్టాళ్ళు?
మంచిగుంది.
సూపర్.
మామిడికాయ ముక్కనైతే బాగుంది. ఇంకా
ఆ చిట్టాలు కరెక్ట్.
మామిడికాయ బాగుందా? బాగుందా? గుడ్. ఇక నీకు భక్షపళ్ళు తిందామా?
నెయ్యి ఇది ఇంట్లోనే నేను తయారు చేసుకున్నది. మా అత్తమ్మనేమో పప్పు ఉడకబెట్టింది, పిండి తడిపి పక్కన పెట్టేసింది. నేనేమో అక్కడ పచ్చడి తయారు చేసే లోపే మా అత్తమ్మ చేసేసింది ఇది. అందుకే వీడియోలో చూపించలేకపోయాను. శనగపప్పు నానబెట్టి 4 విజిల్ తీసిందంట. అందులో చక్కెర వేసిందంట. అమ్మనేమో బెల్లం వేస్తారు, అమ్మ వాళ్ళు బెల్లమే తింటారు. వాళ్ళైతే నాకు అక్కడిది బాగా తెలుసు, ఇక్కడికంటే అక్కడిదే ఎక్కువ తెలుస్తాయి కదా మనకి. అమ్మ ఈ గోధుమ పిండిలో రవ్వ వేసి చేస్తుంది, అసలు మైదా కలపదు. అత్తమ్మ కొంచెం కలిపినా అని అన్నది. మేము ఎక్కువకి ఎక్కువ అవాయిడ్ చేస్తాము, అసలు మైదా వాడను కూడా వాడము. ఈ ఒక్క బూరెలకు మాత్రమే అత్తమ్మ కూడా ఈ ఒక్క బూరెలకు మాత్రమే వాడుతుందంట. నేనైతే దేనిలో నెయ్యి తినను, కాకపోతే ఈ బూరెలలో నెయ్యి వేసుకొని అయితే తింటాను. చాలా ఇష్టము, నెయ్యితోని తింటేనే చాలా టేస్ట్ అనిపిస్తుంది కదా మనకి. ఇది నూనెతోని అంత టేస్ట్ అనిపించదు ఇది. అమ్మ చేస్తే ఎలా పొంగిందో నేను చేస్తే కూడా అలానే పొంగింది. నేనైతే అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో చూడండి ఇది ఎలా పొంగిందో. అందుకేనేమో పెద్దవాళ్ళు అంటారు బూరె పొంగినట్టు పొంగకు అనేసి. చూడండి ఎలా పొంగుతుందో.
ఎలా పొంగింది? బూరెలాగా పొంగింది.
ఈరోజు మా అమ్మ వాళ్ళు పచ్చి కొబ్బరి బెల్లంతో చేసుకున్నారంట బూరెలు. అమ్మ అప్పుడప్పుడు చేస్తుంది, నువ్వులు బెల్లంతో కూడా చేస్తుంది, చాలా బాగుంటవి. నాకు అలా ఇష్టము పచ్చి కొబ్బరి బెల్లంతో లడ్డూలు కూడా చేస్తుంది, కానీ బూరెలు కూడా చాలా బాగుంటవి అవి. ఇవైతే ఎంత మృదువుగా ఎంత మెత్తగా మంచిగా వచ్చినాయో, చాలా అంటే చాలా బాగా వచ్చినవి. ఈ బూరెలైతే మా రిషితోని తినిపించాలి అనుకుంటున్నాను. చూద్దాము వాడిని తీసుకొస్తాడో లేదో. మా వారు తీసుకొచ్చి వాడితో తినిపించాలి, ఎందుకంటే వాడు నెయ్యి తినడు, అసలు పాలకు సంబంధించినవి ఏవి తినడు. అందుకని ఈ నెయ్యితో వాడికి తినిపించాలి. మీరు విన్నారా ఆ పిట్టల సౌండ్లు ఎలా వస్తున్నాయో? ఇంటి చుట్టూ పిట్టల సౌండ్లు వస్తాయండి మాకు.
ఆల్రెడీ వాడు అడుగుతున్నాడు, ఇందులో నెయ్యి వేసావా, నాకు స్మెల్ వస్తుందమ్మా అని అంటున్నాడు. వాడి ఫేస్ ఫీలింగ్స్ చూడండి ఎలా ఉన్నాయో. మా ఉగాది అయితే ఇలా జరిగింది. మీ ఉగాది ఎలా జరుపుకున్నారో మాకు కామెంట్లో పెట్టండి. ఓకే అండి, మరి ఒక వీడియోలో కలుసుకుందాము. బాయ్.